తప్పైతే ఎదురా, పిచ్చి తగ్గిందా నీకు? మళ్ళీ ఎవరి దగ్గర అప్పు చేసినావు?
కాసు లేనిదే కాటికైన చేరడు మనిషి పైసా పైసా.
నేను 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 తప్పు చేస్తే నేను నన్ను ఇడిసబెడతావా?
ఇట్లా చెప్పు, ఏమని చెప్పు, నేను
ఏమో ఏమని లొల్లి పెట్టుకున్నారా?
నా వల్ల వేరే అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చింది కన్నా.
పెట్టుకోను. ఏదో అడిగినావు
నిజమక్క?
ముంగటికెళ్ళి
పిల్ల ఇంటికి వెళ్ళిపోయింది. ఆ పిల్ల
ఇంటికి ఎట్లా పోతుందిరా? మరి ఏం మాటలంటే ఏం మాట్లాడాలి? అరే
పిల్లని ఫోన్ చేస్తాను, అందుకే చెప్తున్నా నేను.
చేస్తే నేనేం మాట్లాడాలి?
చూడు చూడు, నేను చచ్చిపోకపోతే చూడు నువ్వు.
Hello what's up my it's and family, welcome back to our channel. It's me crazy Sana. ఈరోజు వీడియోస్ వీడియో అయితే క్రేజీ ఉండబోతుంది. వీడియో అయితే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా, చాలా వరకు అయితే క్రేజీ ఫన్ ఎంజాయ్ చేస్తారు మీరైతే. సో మొన్ననైతే నా మీద ప్రాంక్ చేసింది కదా Sana, it's me crazy Sana. So reverse prank చేయబోతున్నా, అది మాత్రం వేరే లెవెల్ ఉండబోతుంది. నేను గలీజీ అని మీ అందరికి తెలుసు, తాగుతా తింటా తిరుగుతా మొత్తం వేరే లెవెల్ ఉంటా. సో ఇటువంటి గలీజ్ పనులు అయితే చేయను. సో నేను ఇప్పుడు ప్రాంక్లో చేయబోతున్నా ఏంటిదంటే ప్రెగ్నెంట్ ప్రాంక్. సో అది సనకు వచ్చినట్టు ఇంకెవరికి వచ్చినట్టు కాదు, నేను వేరే అమ్మాయికి తెచ్చినట్టు చెప్తున్నా సనకి. సో ఎట్లుంటుందంటే నేను మన ఏడుపు రాదు సర్వసాధారణంగా. సో మా ఇంట్లో తిట్టినా ఏడా, కూడా నచ్చినా కొట్టినా ఏడా, ఏమన్నా చేసినా నేను ఏడా, అటువంటిది ఉత్తుత్తా అని ఏడిస్తే ఎట్లుంటుంది. కానీ ఇట్లా చేసినా కన్నా ఇట్లా ఎందుకన్నా నేను ఏడిసేస్తా. ఒకవేళ ఏడుపు రాకుండా గ్లిజరిన్ అని జెండు బామ్ పెట్టుకుని నేను ఏడుస్తా, ఫుల్ ఏడుస్తా. ఎట్లా అంటే సో క్రేజీ చిత్రపూరికి అయితే వచ్చేసిన పైన ఉన్నా. సో వేరే లెవెల్ ఏడుస్తా అంటే ఎట్లా ఏడుస్తా అంటే కాలు పట్టుకుంటా, తప్పు అయిపోయింది క్షమించి ఏదో ఏదో చేస్తా. ఆ పిల్లని మాత్రం బురాన్ చేసేస్తా గలీజ్గా. ఎట్లనైతే నన్ను ఆడుకుందో అందరి ముంగట రోడ్డు మీద పది మంది చూసుకుంటూ పోతే నవ్వుతుంది ఇట్లా బయటకు వచ్చినాక. అట్లా నేను ఇప్పుడు నవ్వాలి ఈ వీడియో అయిపోయాక అంటున్నా గాయస్, ఎంజాయ్ చేయరు అంటున్నా. ఎంటర్టైన్మెంట్ మాత్రం తగ్గేదేలే. నా తప్పైంది కన్నా,
ఏంద్రా అట్లా చేస్తున్నావు?
తప్పైంది కన్నా.
తప్పైతే ఎదురా, పిచ్చి తగ్గిందా నీకు? మళ్ళీ ఎవరి దగ్గర అప్పు చేసినావు?
కాసు లేనిదే కాటికైన చేరడు మనిషి పైసా పైసా.
నాకు ఒక మాట ఫస్ట్, నేను పెట్టాను ఫస్ట్ నాకు ఒక మాట ఇయ్యి కన్నా ప్లీజ్
నువ్వు ఎవరి దగ్గర అప్పు చేసినావో చెప్పు. నువ్వు ఏదైనా కెమెరాలు పెడితే నాకు ముందు ఎప్పుడు నేను యాక్టింగ్ చేస్తా, ఇవన్నీ చెయ్యకు నా దగ్గర ప్లీజ్.
కన్నా, ప్లీజ్ కన్నా ఫస్ట్ మాట ఇయ్యి కన్నా, నీ కాలు మొక్కుతా కన్నా,
అరే నేను అరే అట్లా ఏడుస్తున్నావేందిరా కొత్తగా?
నాకు ఒక మాట ఇయ్యి ఫస్ట్.
సరే అప్పు కదా కడతా వదిలే.
కాదు కన్నా, నాకు ఒక మాట ఇయ్యి కన్నా ఫస్ట్.
మరి ఇగో నువ్వు అట్లా చెయ్యకు, అందరికీ బాధ అయ్యేది.
ఇయ్యు కన్నా, నాకు ఒక మాట ఇయ్యి కన్నా ఫస్ట్.
నువ్వు చెప్పు ఏమైంది?
ఫస్ట్ నాకు మాట ఇయ్యు,
అరే ఏమైందంటే మాటి అంటే నేను ఎట్లా ఇస్తా?
నాకు ఒక మాట ఇయ్యి కన్నా, నేను చెప్పింది చెయ్యి కన్నా ఫస్ట్, తర్వాత చెప్తా.
చెప్పింది ఏం చేయాలి చెప్పు. అప్పు అయితే కడతా అంటున్నా కదా.
నేను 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 తప్పు చేస్తే నేను నన్ను ఇడిసబెడతావా కన్నా? ప్లీజ్ కన్నా, నాకు మాట ఇయ్యి కన్నా, నన్ను ఇడిసబెట్టాను. నేను నేను తప్పు చేస్తే
సరే చెప్పు.
నేను ఇడిసబెట్టాను, మాట ఇయ్యి నాకు
ఇట్స పెట్టాను.
కన్నా. తప్పైంది కన్నా,
ఏమైంది? తప్పైంది తప్పైంది.
ఎందుకు ఏడుస్తున్నారా?
అప్పు చేస్తే కడతాం ఇద్దరం.
తప్పు చేసిన
రే కళ్ళు ఎందుకు అంతగా?
ఏం చేసినావు? ఏడవకు చెప్పు, ఏం చేసినావు చెప్పు. ఇట్లా చెప్పు, ఏమైంది చెప్పు.
ఏమో ఏమని లొల్లి పెట్టుకున్నారా?
నేను పెట్టుకోను.
నా వల్ల వేరే అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చింది కన్నా. కన్నా ఇప్పుడే చెప్పిన కన్నా మాట ఇచ్చింది.
జోక్ చేస్తున్నావు కదా?
నువ్వు ఏ విషయాలు కొన్ని కొన్ని విషయాలు ఒప్పుకుంటా కానీ ఈ విషయంలో అంటే అంటే లాస్ట్ టైం ఒప్పుకున్నందుకు
నిజం నిజం కన్నా, సారీ కన్నా, తప్పైంది
ఇగో ఇవి నా దగ్గర
ఏ జోక్
కన్నా,
ప్లీజ్ జోక్.
చేస్తుండో అంత లేదు.
నిజం కన్నా, తప్పైంది కన్నా, కన్నా నిజం సారీ అనుకోకుండా అయిపోయింది కన్నా.
అరే లేదే వాడు ఏడుస్తాడు, వాడు చిన్నదానికి పెద్దదానికి ఏడుస్తాడా? లేవు నాకు చిరాకు దిగిపోయాకు.
రే రే వద్దురా, నట సామ్రాట్ ఇక కథలు తెంగ రే.
నిజం కన్నా, నిజమక్క,
లేదు అడిగినా ఏ పోరా ముంగటికెళ్ళి ముడ్డగాడివి.
ఎందుకు
నిజం కన్నా, అట్లా ఎందుకన్నా?
అవును మరి వాడు చేసిండు, నేనేం చేయాలి దానికి? నేను కూడా పిచ్చిలని చేయను నీకోసం ఉన్నదాన్ని నా దగ్గర వచ్చి చెప్తున్నావు.
వాడు చేస్తుండ్రా?
ఇంకా నేను ఉన్నాక
అనుకోకుండా అయిపోయింది కన్నా, అది
రే
అట్లెట్లే వేస్తావు సాయి నువ్వు?
కొట్టు కన్నా.
నేను ఎందుకు కొట్టాలి ఇప్పుడు? నేను అసలు నీ దగ్గరికి రాను కూడా రాను.
నువ్వు నిజమంటున్నావా అబద్ధం అంటున్నారా?
కొట్టింది. అరే నాకు దగ్గర చిరాకు తెంపేకు.
కాదురా, నిజమంటున్నావా అబద్ధం అంటున్నావా?
నిజమక్క, నేను అబద్ధాలు ఆడతాను ఇటువంటి.
ఎట్లెట్లా? అరే నువ్వు నాటకాలు దిగాక ప్రాంక్ ఇది, పక్కా ప్రాంక్.
నిజమక్క,
ఏడుస్తుండే ఆడ ఏడుస్తాడా? నువ్వు ఒకదానివి ఎర్రిపుగ్దానా. కంట్రోల్లో పెట్టండి అంటే మొట్ట ఉడవడానికి అటు ఇటు తెప్పిస్తారు.
నీకెట్లా చెప్తాడు ఎర్రిపుకుతానా? నేను అదే చూస్తున్నా, నీకెందుకు?
మన కాకపోతే ఎవరు చెప్తాడే?
ఏ నాటకాలు కొట్టి కొట్టి చంపేస్తారా సాయి?
సాయి లేవు సాయి, నా చిరాకు తెంపి ఎక్కువ దెంగై. నాకు ఏడుపు వస్తుంది. మొట్టల నాటకాలు దెంగుతాడు నా దగ్గర.
ప్రాంకా? వాయిస్ రికార్డింగ్ లేదు. ఫోన్ ఆడ తీసుకొచ్చిందా నువ్వు? నీదా ఆడదా?
ఆయన దగ్గర
రికార్డింగ్ లేదు.
నిజం కన్నా,
ఇగో నాకు ఇప్పటికి ఎంత బాధ, నాకు అంత ఎట్లా అవుతుంది మాటలు చెప్పిన తర్వాత.
కన్నా అనుకోకుండా అయిపోయింది కన్నా, సారీ కన్నా, క్షమించు,
ప్లీజ్
ఆ పిల్లకి బాగాలేదురా, పొద్దున్నుండి రెడీ, వీడియో ఉందంటే
తప్పైంది కన్నా.
నువ్వు అట్లా చెప్తే నేను ఇప్పుడు ఏం చేయాలి?
రెడీ వచ్చింది.
ఇప్పుడు నేను ఉండాలి ఆ పిల్లతోటి? చెప్పు, పర్లేదు చెప్తావు అన్నీ చెప్పు.
ఇప్పుడు ఏం చేద్దాం? ఆ పిల్లది మళ్ళీ ఆ పిల్లవారు
పిల్లి ఇంటికి వెళ్ళిపోయింది ఆ పిల్ల.
ఇంటికి ఎట్లా పోతుందిరా?
అసలు వాళ్ళు పేరేంది?
అసలు నేను ఉండంగా నేను ఏమైనా పిచ్చిలంజనా అక్క? వీడి కోసం ఉన్నదాన్ని అన్ని వదిలేసుకొని వచ్చినా కానీ మరి ఏం మాటలంటే ఏం మాట్లాడాలి?
అవేం మాటలే
అరే ఇగో నాకు ఇప్పుడు నేను ఎట్లా సపోర్ట్ చేయాలి చెప్పాక ఇవన్నిటికి? నాకు ఎంత బాధ అనిపిస్తుంది
సాయి, నువ్వు జోక్ చేస్తే జోక్ అని చెప్పి, ఇది వేరే వేరే వీడియోలు కొడదాం, ఇవి వద్దు ఇట్లాంటి.
సాయి. నాకు
ఆమెకు ఆ టెన్షన్ పడుతుంది, ఆ పిల్ల షివర్ అవుతుంది మొత్తం.
నాకు ఛాతీలో నొస్తుంది ఇప్పటికే, నాకు అయితలేదని చెప్పి నేను కూర్చున్నా. నువ్వు ఇంకా ఎక్కువ చెయ్యకు, చచ్చిపోతా చూడు నేను.
వీడియోలు అయితే చెప్పేసే వద్దు, కంటెంట్ మంచిగా ఇస్తాం కావాలంటే చెప్పి చేయి,
వీడియో ఎందుకు కొడతా అక్క? పిచ్చి పట్టిందా? ఇటువంటి వీడియోలు కొడతారు ఎవరన్నా?
మరి
చెప్పి చేయరా.
నైట్ మ్యాటర్లో వీడియోలు కొడతారా?
అరే కళ్ళు రెడ్ అయినాయి ఏంది అంత.
నిజమక్క
పో బయటకు రా, ఫ్లాట్కి వెళ్ళి మేము వస్తాం అడిగి.
ఏ నేను పోతానే బాబాయ్, నాకు వద్దు చాలు.
వద్దు, మీరు ఏదన్నా ఒకటి మాట్లాడరు నాకు.
ముడ్డలాడి నమ్ముకొని ఉన్నదని పిచ్చి పుకోలు ఈ లంగా పనులు చేసుకుంటా నా దగ్గరకు వచ్చి ఇంత సిగ్గు లేకుండా నాకు చెప్తున్నాడు చూడు.
ఆ పిల్లని ఆ పిల్లని ఫోన్ చేస్తాను అందుకే చెప్తున్నా నేను.
చేస్తే నేనేం మాట్లాడాలి? చేసుకుని అన్ని ట్రోల్స్ వచ్చినా సరే నా వాడే కదా, ఏమైతుంది వాడు కాకపోతే ఎవరు పెడతాను అంత డేరుగుంటా. వీడిచ్చే గిఫ్ట్లు ఏమో ఇవి ఉంటాయి, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఇస్తాను. ఏమో పిచ్చిదా అన్న వీడి కోసం ఉన్నదా అని చెప్పు నువ్వు. ప్రతిసారి ఏదో ఒకటి చెప్తాడు.
సాయి ఇప్పుడు రాక నడతారు
నేను మనిషినే కదా, చిరాకు తెంపిస్తాడు. నువ్వు నా మొహం చూడకు చూడు, నేను చచ్చిపోకపోతే చూడు. నువ్వు
సుల్లిగా నాటకాలు పో,
నువ్వు వచ్చినావు అనుకో చూడు, నేను రోడ్డు పైన చెప్పు తీసుకొని కొట్టుకుంటా చూడు, ముందే చెప్తున్నా.
అవి చచ్చిపోతా అంటే సుల్లిగా పో.
అన్నా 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 కన్నా ప్లీజ్ అన్న, నీకు చెప్పాలి కన్నా.
అరే పోరా, ఇగో నాకు నా నిజంగా గలీజ్ చేస్తాను నేను.
అన్న వద్దు కన్నా.
అరే పోరా, నాకు చిరాకు దింపి పో.
అన్నా కన్నా చూడన్నా, అక్కడ కెమెరా చూడకన్నా.
ఇగో నాకు నేను నిన్ను కొడతాను, నేను చూసిన ఇప్పుడే కానీ నువ్వు నాటకాలు తెంగుతున్నాను. పో లంచే పో, నాకు కోపం తెప్పియకు పో పోతా.
కన్నా ఆవు, నేను చెప్పేది ఆగు అన్న, నేను ఒకటి చెప్తా, ఒకటి ఎక్స్పెరిమెంట్ చేసిన కన్నా.
నాకు చిరాకు ఏంది? అరే నువ్వు ఏమైనా చేసుకోరా నాకు
ఆగు నాన్న, నిజమా కెమెరా ఎందుకు పెడతా? ఆగు ఇట్రా.
పోరా, నాకు అక్క ఇదే గలీజ్ చేస్తా అక్క మొత్తం ముందే
అట్లా చూడక ఇటు రాక.
నాకు తెలియదు కెమెరా పెట్టింది.
చెప్తున్నా. జరుగు జరుగు అని చెప్పిన. అసలు నువ్వు నన్ను ఎందుకు ముట్టుకుంటున్నావు?
మంచిగా
ఏ అదే ఇది అదే అంత కళ్ళు ఎర్రగైనా నాకు అదే భయం వేసింది, ఏంది నాటకాలు చేస్తున్నది.
ఆగు కన్నా, ఉండు కన్నా.
అరే పో, నా ఫోన్ తీసుకోరా పో.
తప్ప ఏమైనా
ప్రాంక్ అంట ఈ ఫస్ట్ టైం వాడు ఓన్గా ప్రాంక్ చేసిండు, చండాలంగా చేసిండు.
తప్పే.
చెండాలనా?
అప్పటికే ప్రాంక్ అని చెప్తున్నా గైస్, ప్రాంక్ ఇది ప్రాంక్ ఇది అంటే
అరే నేను రాగానే అదే అడిగిన, కెమెరా పెట్టిన అంటే లేదు నిజం కన్నా ఉంది. ఇప్పుడు నెత్తి కొట్టుకుంటాడు వాడు, సామాన్యంగా ఏడవాడు కదా.
ఏం పెట్టుకున్నారు కళ్ళల్లో?
పురాణం ఉండాలి, మంచి మంచి.
మొడ్డ గుడాలంటున్నా నేను. మొడ్డ ఉడిపోయినా నీకు గంట అయితే ఆ పిల్ల ఏమన్నా వేసుకు ఏమైనా వేసుకుంటే
ఆ నేను అటువంటి చేయలే. అబ్బో మనం అంత గలీజ్ కాదులే.
ఆహా ఏమన్నా వేసుకుంటే ఒక సరే నిజం అనుకుని వాడు వేసుకుంటే ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
అబ్బో అట్లా ఇడిస పెడతానా చెప్తుండే, ఎంతసేపు ఆలోచిస్తానా?
ఏమని అయ్యో ముందే చెప్తే పంకులు ఇట్లా తీసేదాన్ని కదా, గలీజ్ కనిపించిందేమో కెమెరాలో. చీ అంత అరే ఎంత
మంచిగా ఏం కాదు, క్యూట్గా.
ఉత్తప్పుడు నేను ఏడిపించినావు అనుకో, ఒకరోజు ఏడిపిస్తా.
నేను ఏం లేదు ఉత్త పుణ్యానికి ఎవరిదాకా
ఎప్పుడు ఏడిచినా?
అరే ఉత్త నిజంగా కళ్ళు ఎర్రగా వడ్డలో అది నిజం అనుకున్నా. అలా నువ్వు మొడ్డ నిన్ను మొడ్డలో కలిపిండి ఇప్పుడు అంటే నేను ఇప్పుడే
ఎట్లుంది?
ఇప్పుడు దేనికి రివెంజ్ అయితే accident prank. Okay done. Next నేను కూడా చూపిస్తాను
ఒకటి
అవునా అట్లనా?
ప్రాంక్. ఇంకేముంటుంది
బాయ్
నిజంగా అరే నిజంగా ఒకవేళ వేరే అమ్మాయిని తీసుకున్నా వేరే అమ్మాయికి నిజంగా ప్రెగ్నెంట్ వస్తుంది పరిస్థితి
ఇప్పుడు వేసినట్టు చేసేదాన్ని, ఇప్పుడు కిందికి ఏమన్నా అదే చేసేదాన్ని.
సూసైడ్ చేసుకున్నావా? వడ్డాని
చేసుకుంటే చే చేసుకుంటే చేసుకుంటే వట్టిగా
చేసుకుంటే చెప్పు తీసుకొని కొడతా.
మజాక్ చేశాకన్నా
మజాక్ ఎట్లా చేస్తావురా? నేను కూడా ఇప్పుడు చెప్పాలా?
ఏం చెప్తావు? చేసుకోనా? ఎట్లుంది మన ప్రాంక్?
వస్తుంది. అబ్బో దునియాలో ఎప్పుడు చూడ సంవత్సరం నుంచి ఫస్ట్ ప్రాంక్ ఇది.
మెల్లగా ఏడుస్తుంది బుక్ ఇంత అంటుంది.
బైరి
నీకదే బయట పడ్డది ఒకటి కొట్ట మరి.
నా ఆ బైరి ఆ బైరి ఈ బైరి ఈ బైరి ముంగట బైరి వేస్ట్.
ఒక్కసారి అది ఇట్లా అట్లా వీక్తే కోపం వస్తాడు చెప్పేసి చాలా బ్యాక్ సడగి
ఎట్లుంది? ఎట్లుంది?
సరే వదిలే.
మస్తు లేదు ఎట్లుంది?
ముద్దు పెట్టడానికి వస్తున్నా కదా తెల్లగా నాకు తెలుసు.
ఎట్లుంది మామ?
మంచిగా ఉంది, నైస్, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
నైసా? ఒకసారి చెప్పు మన సబ్స్క్రైబర్స్కి thanks అని చెప్పు.
గైస్ చెప్పు తీసుకోగొట్టాడు గైస్.
thanks అంట గైస్. సాయి
ఇది
నన్నా అయ్యా బాయ్ బురాన్ ఉంటుంది అంటున్నా.
బాయ్ జల్ది ఎండికి బాయ్, పోదాం మనం బయటికి.
ఎటు పోతావు బాయ్?
కిందికి పోదాం కానీ ఎండింగ్
అద్దులే బాయ్, పో బాయ్, నిజంగానే ప్రెగ్నెంట్ అయింది.
సుల్లిగా ఏం మాట్లాడుతున్నా?
సో
పిచ్చి తెంగిందా?
అదే కెమెరాలో కనిపించలేదు వాయిస్ రికార్డింగ్ పైనకి.
సో గైస్ చెప్పు, కనిపించదు
రెండు వాయిస్ రికార్డింగ్ పెట్టిండేమో అనుకున్నా గైస్.
పెట్టినా బట్ కనిపించదు. ఇట్లా ఒత్తి పట్టుకొని ఇటు సైడ్ కానీ ఇట్లా పెట్టేసిన ఉంటుంది.
సో గైస్ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to A channel.
It's me crazy Sana.
నీ ఛానల్ కాదా? ఇది కూడా ఛానల్ పెట్టిండు మిస్టర్ సాయి అఫీషియల్ అంట.
ఏ నాదానికి కాదు, నా దానికి ఇటువంటి కంటెంట్ రావు.
అది ఎందుకు వస్తుందో.
సన్నని సన్నని మోర్లో ఉచ్చుడు, మౌనిక అక్కడ మీద పీ పోసుడు, అటువంటివి వస్తాయి next.
ఏంది?
Bye bye, love you all, take care.